కానీ పాత వాహనాలకు కానీ అదే రకంగా ఇంజన్ ఆ యొక్క మిషన్ లో పెట్టి ఆ యొక్క స్పీడ్ మ్యాచ్ అవ్వాలని అంటే జరగని పని. మరి రెక్కాడితే గాని డొక్కాడని మరి మీరందరికీ కూడా ఈ రకమైన ఈ విధానాన్ని ఏదైతే ఈ ప్రభుత్వం అవలంబిస్తా ఉందో దాన్ని ఇమీడియట్ గా ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఎన్నో విషయాలు జరిగినాయి. అవన్నీ కూడా ఒకటొకటిగా నేను ప్రస్తావిస్తాను. ఇవాళ మనం చూస్తే మన తూర్పు గోదావరి జిల్లాకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్కే ఎంతో కీర్తి ప్రతిష్ట ఏంటంటే గోదావరి నది. మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా గోదావరి నదిలో మనకి కాలుష్యం అనేది సర్వసాధారణం అయిపోయింది. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మేము ఎంతో పోరాడాం. ఆ గోదావరి నదికి ఏదైతే రాజమహేంద్రవరానికి సంబంధించిన మురుగు డైరెక్ట్ గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో డైరెక్ట్ గోదావరిలో కలిసిపోతాం. ఏదైతే శుద్ధి చేసే కర్మాగారాలు పూర్తి స్థాయిగా లేవు. రాజమండ్రిలో ఒక 70 MLD మురుగునీరు ఎవ్రీ డే వస్తా ఉంటే కేవలం ఇక్కడ ఆవలో 30 MLDకి మట్టుకే ఇక్కడ శుద్ధి చేసే కర్మాగారం ఉంది. అంటే సుమారుగా 40-50 MLD water, drainage water direct గా గోదావరిలో కల్పిస్తా ఉన్నారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి mission Ganga regeneration programme, NRCP, national river conservative programme లో భాగంగా 88 కోట్ల రూపాయలు మరి రాజమహేంద్రవరం గోదావరికి తీసుకుని వచ్చి అక్కడ ఏదైతే ఆవలో శుద్ధి చేసే కర్మాగారం ఉందో 30 MLDకి ఇంకొక 40 MLDని జోడించి అక్కడ కడతా ఉన్నారు. కానీ సంవత్సర కాలం అయింది, మేము ఉన్నప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం. కానీ ఈ సంవత్సర కాలంలో ఇంకా పూర్తి కూడా చేయడం జరగలేదు. అది ఒక అంశము మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నా. అంటే ఈ సమావేశానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా మనమందరం కూడా రాజమహేంద్రవరం పౌరులు కాబట్టి ఇక్కడ జరగాల్సిన అంశం గురించి ఒకసారి మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా.